హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel Krupa Arts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? నా వీడియోలు చూస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన thank you friends. అంతేకాకుండా ఈరోజు ఏంటంటే మనకు వెహికల్ అయితే ఒకటి వచ్చింది, మోపిదేవి అవనిగడ్డ ఏరియా మోపిదేవి అక్కడ నుంచి అయితే మన దగ్గరికి బండి కట్టించుకోవడానికి అయితే వచ్చారు. సో ఏంటంటే వాళ్ళు పేటమాల కట్టుబడి కావాలండి మాకు అన్నారు. సో మనము కూడా వాళ్ళ పార్టీ తగ్గట్టుగానే మన పేటమాల అయితే ఓన్లీ యాంగులర్ కట్టుబడి అయితే కట్టించామన్నమాట. ఈ బండిలో ఏంటంటే వాళ్ళు బ్యాక్ సైడ్ మాకు మిల్లర్ లాక్కోవడానికి కొంచెం ప్లేట్స్ సెట్ చేయండి అన్నారు. సో అది కూడా మనం అయితే కాంట్రాక్ట్లో మాట్లాడి ఆ ప్లేట్స్ అయితే మనం వెల్డింగ్ చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ అది అనమాట. ప్రజెంట్ అయితే స్టిక్కరింగ్ అయిపోయింది, పెయింట్ వర్క్ జరుగుతుంది. మనము బద్దలుగా అయితే షేడ్లు అయితే ఈ విధంగా లాగుతాం కలరింగు. సో ఈ విధంగా కలరింగ్ లాగిన అయితే మనం షాప్లో మనం వర్క్ చేసినాయి అనమాట, మాకు నోటెడ్. అదేవిధంగాను చూస్తున్న రెఫరెన్స్ ఈ లోపల అయితే ఇలా ఉంటుందన్నమాట. మనము బద్దలు కానీ యాంగులర్ సెటప్ కానీ మొత్తం ఇలా ఉంటుంది లోపల. అండ్ బ్యాక్ సైడ్ డోర్ చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చి సి ఛానల్కి మనము మిల్లర్ లాక్కోవడానికి ప్లేట్లు అయితే సెట్ చేసాం అనమాట. సో వీళ్ళు యూట్యూబ్లో చూసి అయితే మన దగ్గర కాంటాక్ట్ అయ్యి వచ్చారు ఫ్రెండ్స్. సెకండ్ డే అయితే ఈవినింగ్ అయితే బండి అయిపోయింది, తీసుకెళ్ళడానికి అయితే వచ్చారు. అదేవిధంగా ఇంకోటి ఏం చెప్పాలంటే చాలా వరకు అయితే వన్ డేలో మాకు బండి కావాలని వచ్చి వెళ్ళిపోతున్నారు. సో వన్ డేలో బండి కట్టివ్వడం అనేది కొంచెం ఇబ్బందే. ఎందుకంటే చెప్పాలంటే కట్టివ్వచ్చు, దాంట్లో ఏం లేదు. అయితే ఏంటంటే బండి క్వాలిటీ వస్తుంది అనేది రాదనేది అది నాకు తెలుసు కాబట్టి హడావుడిగా చేసి బండి క్వాలిటీ లేకుండా బండి పంపించడం, తర్వాత పార్టీలు తిట్టుకోవడం కరెక్ట్ కాదు. సో ఎందుకంటే నా దగ్గర బళ్ళు వచ్చినా కానీ నేను 2 రోజులు టైం తీసుకుంటాను బండికి. ఒక రోజు కట్టుబడి అయిపోయినా జింక్ ప్రైమర్ వేపేసి ఒక పూట ఆపేసి పెయింటింగ్ స్టిక్కరింగ్ వేస్తే బండి క్వాలిటీ కూడా బాగుంటుంది, కొంచెం స్టాండర్డ్ ఉంటుంది పెయింటింగ్ కూడా. ఆ విధంగా అయితే మనం బండి అయితే కట్టేయడం జరుగుతుంది. అలాగే బండి ఓనర్ గారి రివ్యూ ఉందాం, చూడండి ఒకసారి బండి ఎలా వచ్చిందని కూడా.
అన్నా ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
అన్న నమస్తే అన్న. మోపిదేవన్న.
ఎలా వచ్చారు మా షాప్ దగ్గర మీరు?
మన యూట్యూబ్ ఛానల్లో చూసి వచ్చామన్న.
ఓకేన్నా, మీకు బండి ఎలా ఉందన్నా వచ్చిన తర్వాత?
సూపర్గా ఉందన్న, చాలా బాగా చేశారు.
మీరున్నా కట్టారా, మీరు లేకపోయినా కట్టారా?
మేము లేకపోయినా కట్టారన్న.
బండి మీకు బాగా నచ్చిందండి?
బాగా నచ్చిందండి.
మీ ద్వారా మాకు ఇంకా బళ్ళు పంపిస్తూ ఉంటారు కదా?
పంపిస్తామండి.
ఓకే అండి, ఒకసారి బండి మొత్తం వెనక మీరు చెప్పిన వేసాం కదా మిల్లర్ లాక్కుండేవన్నీ.
వేసారండి.
ఇప్పుడు బండి మొత్తం మీకు అంతా ఓకే, ఇబ్బంది ఏం లేదు కదండి?
ఓకే అండి, ఇబ్బంది ఏమి లేదండి.
ఓకే, thank you అండి.
మాది మోపిదేవండి, సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం దగ్గర మా అడ్రస్.
ఓకే అండి.
అంత చాలా దూరం నుంచి వచ్చామండి మేము.
ఓకే అండి, మీకు బండి ఎన్ని రోజులకైందండి?
ఓకే అండి. మాకు 2 రోజులకి అయిపోయిందండి.
ఓకే అండి, మీకు బండి బాగా నచ్చింది కదా? బళ్ళు పంపిస్తూ ఉండండి మేస్త్రి గారు.
బాగా నచ్చింది. ఓకే ఓకేనండి.
ఓకే, thank you అండి.
Thank you.